వికారాబాద్ జిల్లా పాత తాండూరు పట్టణంలో స్వర్గీయ మాజీ కౌన్సిలర్ పెంటయ్య పదిహేనవ వర్ధంతి వేడుకలను కుటుంబ సభ్యులు ఘనంగా జరుపుకున్నారు. ఈ వర్ధంతి కార్యక్రమానికి municipal chairperson Swapna Parimal, market committee chairman Balreddy, Congress party senior నాయకులు డాక్టర్ సంపత్ కుమార్లు పాల్గొన్నారు. పాత తాండూరు అంబేద్కర్ పార్కు వద్ద గల విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం పార్కులో ఏర్పాటు చేసిన సంస్మరణ సభలో పలువురు నాయకులు, కుటుంబ సభ్యులు స్వర్గీయ లీడర్ పెంటయ్య జ్ఞాపకాలను స్మరించుకున్నారు. కౌన్సిలర్గా ఉండి పేద ప్రజలకు ఎంతో సన్నిహితంగా ఉండేవారని అన్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి వీర విధేయుడిగా పనిచేసి అందరి మన్ననలను పొందారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Swapna Parimal, doctor Sampath Kumar, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ బాలరెడ్డి, కౌన్సిలర్లు ప్రభాకర్ గౌడ్, శోభారాణి, మాజీ కౌన్సిలర్ పి బసవరాజ్, బీసీ సంఘం జాతీయ నాయకులు రాజ్ కుమార్, కాంగ్రెస్ పార్టీ యూత్ అధ్యక్షులు నారా అశోక్ మరియు ఆయన కుమారులు సుభాష్, సుధాకర్, అశోక్, నర్సింహులు, కుమార్తెలు అనురాధ, భాగ్యమ్మ మరియు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
అంటే అరే ఎందుకు నా బంద్ చేస్తావు అంటే అంటే మా హాస్టల్లో తీసుకుంటలేరు అంటే లే లే అట్లేం లేదని సార్కు పెద్ద సార్కు చెప్పి పెద్ద ఆయనకు చెప్పి అట director of social welfare, minister of social welfare దగ్గరికి వెళ్ళి ఒక అమెండ్మెంట్ చేపించి మళ్ళీ ఒకసారి సార్ ఎస్సీలు ఒకసారి ఫెయిల్ అయితే వాళ్ళు ఇంటికన్నా ఉంటారు సార్, మీరు ఒకసారి అవకాశం ఇవ్వాలి అన్నటువంటి ఒక భావనతో మినిస్టర్ గారు అప్పుడు సారు మినిస్టర్ ఉండే, ఆయన ఆధ్వర్యం లోపల మళ్ళొకసారి దాన్ని రూల్ని అమెండ్మెంట్ చేయించి మళ్ళొకసారి అడ్మిషన్ ఇప్పించి నన్ను జాయిన్ చేయడం జరిగింది. సో అట్లాంటి ఒక భావన అన్నటువంటి ఆయన లోపల అరే ఇది ఇట్లా ఫుల్ స్టాప్ అవుతుంది, దీనికి ఎట్లనో చేయాలన్నటువంటి ఒక ఒక మంచి ఆలోచనతో ఆయన రూల్ అమెండ్మెంట్ చేయించి ఒక అడ్మిషన్ ఇప్పించినటువంటి వ్యక్తి అని నాకు ఈ ఈ సందర్భం అక్కడి నుంచి ఇక నేను ఎంటెక్ పెద్ద లెవెల్ చదివిన వరకు కూడా నాకు ఎలాంటి ఆటంకం రాలేదు, ఎలాంటి పోస్టులు రాలేదు, ఇక ఆయన దయ వల్లనే అనుకుంటాను. సరే, అట్లాంటి భావన ఉన్నటువంటి వ్యక్తికి మనము జోహర్లు అర్పించాలి. ఇప్పుడు
రాజయ్య, వీరానందం, నేను అంతా కూడా చిన్నప్పటి నుంచి స్కూల్ మేట్స్. మేము ఇంటర్మీడియట్ వరకు కూడా కలిసి చదువుకుని హైయర్ ఎడ్యుకేషన్కి నేను నిజాం కాలేజ్ వెళ్ళటం, వాళ్ళంతా కూడా టెక్నికల్ ఫీల్డ్లోకి వెళ్ళటం, తద్వారా వాళ్ళందరూ ఇంజనీరింగ్ సెక్షన్, నేను ఎడ్యుకేషన్ సెక్షన్కి రావటం అంతా కూడా యాదృచ్ఛికంగా జరిగిపోయింది. ఎన్నో ఏళ్ళు గడిచిపోయినాయి. అప్పటికి చిన్ననాటి జ్ఞాపకాలు ఇంకా కూడా మాకు అట్లాగే మనసులో మెదులుతాయి ఎప్పటికీ కూడా. వారి నాన్న సామాన్యమైనటువంటి ఒక కార్యకర్తగా, ప్రజల మనిషిగా, ప్రజలే ప్రజల వారి మానవ సేవే మాధవ సేవగా భావించినటువంటి వ్యక్తి పెంటయ్యగా నేను భావిస్తాను. ఏ రోజు కూడా నేను ఒక నాయకుడని అనుకోలేదు ఆయన, కానీ ప్రజలు ఆయన నాయకుడిగా చేసినారు. అందుకనే ఆయన ప్రజానాయకుడు అయినారు. చాలామంది నాయకులు అవుతారు, కానీ ప్రజానాయకులు మాత్రం కొందరే అవుతారు. అలాంటి ఒక ఔన్నత్యం కలిగినటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తే పెంటయ్య గారని నేను భావిస్తాను. ఏ రోజు కూడా ఆయన గర్వంగా ఫీల్ అయినటువంటి సందర్భాన్ని నేను చూడలేదు. బసవరాజ్ చెన్మిల్ల వాళ్ళ ఇంటి మా
నుంచి బాగా మా నాయనకు చాలా సన్నిహితుడు. మా నాయనకు, అప్పాజీకి, ఫరదప్ప గారికి అందరికీ చాలా సన్నిహితుడు. ఇక ఆయన మాకు ఫ్యామిలీ మెంబర్ లాకుండే. ఎప్పటికీ ఎవ్రీ టూ డేస్ త్రీ డేస్కి ఒకసారి ఖచ్చితంగా ఇంటికి వచ్చి అందరితో మంచిగా మాట్లాడుతాడు, మంచి స్నేహభావం ఉన్నోడు.
పెంటయ్య గారు ఆయన మొదట కౌన్సిలర్ పంతొమ్మిది వందల అరవై ఐదులో మా నాయన గారు పెంటయ్య, నీరటి శ్యామ్ సుందర్, ఎం రాములు, కాశప్ప వీళ్ళ ఐదు మంది కౌన్సిలర్లు పాత తాండూరు నుంచి గెలవడం జరిగింది. ఎందుకంటే పెంటయ్య మామ చేసిన కార్యక్రమం కాంగ్రెస్ కార్యకర్తగా తాండూరు టౌన్ కాదు, మొత్తం కాన్స్టిట్యున్సీ ప్రజలకు కూడా సేవ చేసిండు ఆయన. మనకందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే రెండు సార్లు కౌన్సిలర్ గెలవడం జరిగింది పెంటయ్య గారు. ప్రతి ఒక్కరికి గుర్తుంటుంది.
భగవంతుడు ఆయన కుమారుడు కూడా మంచి చ- చదివి పెద్ద కొలువుల్లో చేసిన వారు.
మీరు మీరు తెలిపారు మాకు కొన్ని విషయాలు. మాకు ఆయన చేసిన రాజకీయంగా కానీ, ఆయన చేసిన సేవలు కానీ మొత్తం మాకు తెలియవు, కొన్ని చెప్పారు. ఆ దాని గురించి మీరు ఎక్కువ చెప్పారు కాబట్టి ఆయన కుటుంబ పరంగా మాతో ఏ విధంగా ఉండదని ఆ కొన్ని విషయాలు చెప్పి.
నిజంగా కూడా మరి ఎంతో మంది దేశ నేతలు కానీ మరి ఇతర నాయకులే కానీ ఎన్నో వర్ధంతులు చేసుకున్నప్పటికీ ఈరో ఈరోజు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే స్థానికంగా ఉన్న ఒక నాయకుడిని, మన ముందు ఉన్నటువంటి ఒక నాయకుడిని, మన చోట ఉన్నటువంటి ఒక నాయకుడిని ఈరోజు వాళ్ళ కుమారులు ఇంత ఘనంగా వర్ధంతి నిర్వహించడం చాలా సంతోషం. ఈ రోజుల్లో మరి దేశ సేవలో చేసినటువంటి ఎంతో మంది నాయకులని వారినే మర్చిపోతున్నటువంటి ఈ రోజుల్లో మరి ముందుకొచ్చి వాళ్ళ సోదరులు మరి ఇక్కడ ఎంతో మంది వచ్చి వారికి ఘనంగా నివాళులర్పించడం చాలా సంతోషం.
పెంటయ్య గురించి నాకు కూడా కొంచెం తెలుసు. ఎందుకంటే నేను తొంభైలో రాజకీయం అరంగేట్రం చేసినప్పుడు పెంటయ్య గారికి బాగా సన్నిహిత సంబంధాలు ఉండే మాకు. అప్పుడు మాకు మేము చిన్నగా ఉన్నప్పుడు పి బసవరాజ్ మామ దగ్గరికి, సర్దార్ ఖాన్ గారి దగ్గరికి సైకిల్ మీద వచ్చేవాడు. అప్పుడు మామ దగ్గర నేను చిన్నగా ఉంటే నేను మామ దగ్గర ఎప్పుడు ఉంటుంటే పి బసవరాజ్ మామ దగ్గర, అట్లా నాకు పరిచయము. ఎందుకంటే లీడర్ పెంటయ్య అంటే మాజీ మంత్రి మాణిక్రావు, చందు మహారాజ్ వాళ్ళ పీరియడ్లో, మాణిక్రావు పీరియడ్లో ఆయన మంచి గుర్తింపు ఉండే. ఎక్కడ ఏ పేదవాళ్ళకు సాయం చేయాలన్నా ఓల్డ్ తాండూరులో అంటే లీడర్ పెంట అయినా గుర్తు. లీడర్ పెంట అంటే ఓల్డ్ తాండూరు. ఓల్డ్ తాండూరులో ఎవరికి అడిగినా ఏ సాయం చేయాలన్నా లీడర్ పెంట దగ్గరికి పోతే ఆయన ప్రతి ఒక్క పని సైకిల్ తొక్కుకుంటూ మరి వచ్చి పనిచేసేవాడు. అంత గొప్ప నాయకుడు ఆయన లీడర్ పెంట. మరి ఈరోజు ఆ గొప్ప నాయకుని విగ్రహం ఆయన, ఆయన కొడుకులు ఇక్కడ పెట్టడం చాలా సంతోషకరం. ఎందుకంటే అలాంటి మహానుభావుడి కడుపులో ఇలాంటి కొడుకులు, ఆనిముత్యాలు లాంటి కొడుకులు పుట్టడం కూడా చాలా సంతోషం అని.
అప్పుడు ఆ కాలంలో ఓన్లీ కాంగ్రెస్ పార్టీ ఉండేది, బీజేపీ ఉండేది. అయితే మా అమ్మ కూడా వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఉండేవాళ్ళు. అందరు కలిసిమెలిసి చాలా సంతోషంగా ఉండేటోళ్ళు. ఈ వార్డులో ఉన్న అందరూ చదువుకోని వాళ్ళే ఎక్కువ ఉండేది. అప్పుడు అందరు కూడా వచ్చి వీళ్ళకి ఏదైనా న్యాయం అడిగితే వీళ్ళందరూ కూర్చొని అందరికీ న్యాయం చేసేవాళ్ళు వాళ్ళు. అప్పుడు ఏ సమస్య ఉన్నా వీళ్ళ దగ్గరికే వచ్చేవాళ్ళు. మా మెయిన్ పెంటయ్య మామ, కమలమ్మ, లీడర్ రామప్ప మామ వీళ్ళ దగ్గరికి. అయితే వీళ్ళందరూ కూర్చొని ఒకటి డిసైడ్ చేసి మరి వాళ్ళు ఆ రోజు ఆ సమస్యలను తీర్చేవాళ్ళు. మరి ఈరోజు ఆయన అడుగుజాడల్లో నడిచి వాళ్ళ కొడుకులు ఈరోజు ఉన్నత స్థితిలో ఉండి ఈరోజు ప్రతి ఒక్క ప్రతి ఏడాది కూడా ఆయనను స్మరించుకునే విధంగా చేయడం ఇది గొప్ప విషయమే. మరి అదే ఆయన చేసినటువంటి లీడర్ ఏదైతే సేవ చేయడం చేసి జరిగిందో అదే అడుగుజాడల్లో వాళ్ళ అబ్బాయి, చిన్న అబ్బాయి కూడా మరి ఐదేండ్లు ఈ వార్డుకు మరి సేవలు అందించడం జరిగింది. మరి ఇక ముందు కూడా మరి ఏదైతే సుభాష్ గారు ఇక్కడ వచ్చి ఇంత పెద్ద ఎత్తున జరిపిస్తా ఉన్నారో, ముందు ముందు వాళ్ళు కూడా ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఆయన ఇచ్చినటువంటి సేవలని ఆయన కూడా మరి అందరికీ మన దళితులకు కానీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులందరికీ కూడా వెనుకబడిన అందరికీ కూడా ఆయన సేవలు అందించాలని నా యొక్క కోరిక.
విచ్చేసి ప్రతి ఒక్కరూ సహకరించి ఎంతో ఓపికగా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయ విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ మా యొక్క వంతుగా మేము చిన్న ఒక విందును ఇచ్చేసామండి. దాన్ని మీరందరూ ఆరగించి మా నాన్నకు ఆత్మశాంతి కలిగించాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంతటితో ఈ యొక్క కార్యక్రమాన్ని ముగిస్తున్నాము. ధన్యవాదాలు.
చెప్పాల్సింది ఏమంటే, వీళ్ళ కొ- కొడుకుల గొప్పతనం చెప్పాల్సింది ఏమంటే, ఇవాళ రేపు తల్లిదండ్రులు ఏజ్ అయిన వెంటనే ఓల్డ్ ఏజ్ హోమ్లలో ఇస్తున్నారు. అట్లా కాకుండా ఆయన చనిపోయిన తర్వాత కూడా పదిహేను సంవత్సరాలుగా గుర్తుపెట్టుకొని విగ్రహం కట్టించి ఆ, సేవ చేస్తున్నారు. ఇక్కడ అందరిని పిలిచి ఒక మీటింగ్ పెట్టి వాళ్ళని స్మరించుకుంటూ తమ తాండూరులో వీళ్ళకి అందరికీ ఒక మార్గదర్శకంగా ఉంటున్నారు. వీళ్ళ యాక్చువల్లీ పెంటయ్య గారి కంటే కూడా నేను వాళ్ళ కొడుకులని హ్యాట్సాప్ అంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు ఈ పిల్లలు చేస్తున్న పనిని స్ఫూర్తిగా తీసుకొని కనీసం మా ఈ వచ్చే భావితరం వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులకు కించపరచకుండా వాళ్ళందరినీ జాగ్రత్తగా చూసుకుంటారని కోరుకుంటున్నాను. అలాగే పెంటయ్య గారు మా ఓల్డ్ తాండూరులో చాలా సేవలు అందించారు. ఎలా ఎ- ఎట్లా అంటే ఇప్పుడు ఆయన ఒక లీడర్గా ఓల్డ్ తాండూరుకు ఒక లీడర్గా ఆయన పరిచయం అయ్యిండు. ఆయన స్ఫూర్తిలోపనే మన శోభరాణి గారు కానీ తర్వాత వీళ్ళందరూ ఎది- ఎదిగినరు, లీడర్లుగా ఎదిగిండ్రు. వీళ్ళందరినీ చూసుకుంటూ మనం, ఎందుకంటే లీడర్లుగా ఎదిగిన తర్వాత ఊరుకోలేదు వాళ్ళు. ఎస్పెషల్లీ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం మొత్తం ఫ్యామిలీ ఒక ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ. అంటే ఎట్లా ఎంత స్ఫూర్తి తీసుకొచ్చిందంటే ఒక ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీలో అంటే అందరూ పోస్ట్ గ్రాడ్యుయేట్స్ గ్రాడ్యుయేషన్ చేసి వాళ్ళ పిల్లల్ని ఒక లెవెల్లో ఉంచిండ్రు. ఆ లెవెల్లో స్ఫూర్తి తీసుకొని వాళ్ళు కూడా మరవకుండా తల్లి తండ్రి తండ్రి చేసిన వాళ్ళ మ- ద- వాళ్ళ పెంపకాన్ని దేన్ని కూడా ఇక్కడ కూడా విడవకుండా తండ్రిని ఇంత ఇంతవరకు స్మరించుకుంటూ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి కూడా జ- స్మరించుకుంటూ వస్తున్నారంటే జనరల్గా ఏం చేస్తారంటే వాళ్ళు చనిపోయిన తర్వాత వర్ధంతి ఇంట్లోనే చేసుకుంటూ ఒక కార్యక్రమం చేసి మర్చిపోతారు. కాకుండా వాళ్ళు హైదరాబాద్ వండుకుంటూ కూడా తాండ్రకు వచ్చి ఇంత సేవ చేస్తూ ఇంత కార్యక్రమాన్ని వాళ్ళు నిరుస్తుంటే నిజంగా మీరు చాలా గ్రేట్.
ఎవరైనా ఇప్పుడు అదే ఒకటేసారి తింటుంటే వాళ్ళ స్టీల్ ప్లేట్ పెట్టి వీళ్ళకు ఇస్తారాకు పెడితే అక్కడే గొడవ జరిగి తినకుండా లేచిపోయే సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఎందుకంటే మాకు అక్కడ వేరియేషన్ చూపించిర్రు, అంటరానితనం చూపించిర్రు అనే రోజులు ఇప్పుడు ఉన్నాయి. కానీ ఆయన ఆ రోజుల్ని ఆయన్నే చెప్పుకొని మాకు ఇట్లా పెట్టండి అని చెప్పిండంటే నిజంగా మహనీయుడన్న మీ నాన్నగారు. ఖచ్చితంగా నేను ఈరోజు వేదిక మీద నుంచి చె- చెప్తున్నాను. అలాగే మీరు ఒక చిన్న మాట చెప్పిర్రు, ఎంత ఎదిగినా సరే ఒదిగి ఉండాలనే ఉద్దేశం మీ నాన్నగారు మీకు నేర్పించింది అనేది అది చాలా గొప్ప విషయం. ఎందుకంటే మనకి ఈరోజు చూస్తున్నాం, ఏం లేకుండానే ఎక్కడెక్కడనో ఎగురుతాం, కానీ ఎంత పై స్థాయికి ఎదిగినా సరే మనం ఎంత ఒదిగి ఉంటే మన భవిష్యత్తులో కూడా మంచి ఉంటుంది, మనకు కూడా ఆ భగవంతుడు ఏదో రకంగా ఖచ్చితంగా ఎక్కడ పోయినా మనకు విజయం అనేది దక్కుతుంది. కాబట్టి ఎదిగినా కొద్దీ ఒదిగి ఉండాలని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ, అలాగే మొన్న సుభాష్ అన్న గారు కూడా చెప్పిండ్రు, ఇంకా మునుముందు వారి తండ్రి గారి పేరు మీద ఇంకా తాండూరులో ఆయన ఎలాగో రిటైర్మెంట్ అయ్యాను, ఇప్పుడు నేను మా నాన్నగారి అడుగుజాడల్లో తాండూరు ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో నేను ఒక సంస్థ ద్వారా తాండూరు ప్రజలకు కూడా సేవ చేస్తానని చెప్పేసి కూడా చెప్పిండ్రు. చాలా సంతోషం అన్న. ఇలాగా మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుంటూ తాండూరులో ఇంకా చాలా మంది ముందుకు ఎదగాలి, ముందుకు పోవాలని చెప్పేసి మీకు ఎలాంటి సహాయ సహకారాలు అవసరం ఉన్నా నా వంతు ఎల్లప్పుడూ మీతో పాటు ఉంటుందని చెప్పేసి నేను కూడా తెలియజేస్తూ, ఎందుకంటే నేను కూడా సేవాభావంలో ఉన్నటువంటి ఫ్యామిలీయే. మా మామయ్య గారు కూడా ఎవ్రీ ఇయర్ అడగ ఎవరు అడిగినా అడగకుండా తన వంతు సహాయ సహకారాలు ఎల్లవేళలా ఇస్తుంటారు కాబట్టి నాది కూడా ఎప్పుడు మీతో పాటు ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ మరొకసారి పెంటయ్య గారికి ఘన నివాళులు అర్పిస్తూ ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.